అధికార పార్టీ అయిన ప్రజా పార్టీ అభ్యర్థి శ్రీ సర్వేశ్వరరావు గారు వరుసగా నాలుగోసారి ఎన్నికయ్యారు శ్రీ సర్వేశ్వరరావు తన ఏకైక ప్రత్యర్థి శ్రీ గడిసేటి గంగరాజుపై రెండు లక్షల ఎనభై ఆరు వేల భారీ మెజారిటీతో గెలుపొంది రికార్డు సృష్టించగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ గడిసేటి గంగరాజు డిపాజిట్ కోల్పోవడమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద అతి తక్కువ ఓట్లు సంపాదించి మరో రికార్డు నెలకొల్పారు వరుసగా నాలుగు సార్లు గెలవడమే కాకుండా రాష్ట్రంలో అందరికంటే భారీ మెజారిటీ సంపాదించిన శ్రీ సర్వేశ్వరరావుకి ఈసారి మంత్రివర్గంలో ఖచ్చితంగా స్థానం దొరుకుతుందని రాజధానిలో అభిజ్ఞాన వర్గాల వార్త బాగుందండి మీ తండ్రి కొడుకుల వర్త ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు ఈ ఎలక్షన్ లో వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా అందులో ఏకంగా మీరు ఎంపీగా నెగ్గొచ్చు బాధపడేది ఓడిపోయినందు కాదు ఏంటి ఓడిపోయినందుకు మీకు బాధగా లేదా ఎందుకు లేదు ఉంది కానీ అంతకంటే పెద్ద పాదం కొంటుంది ఇంతకంటే పెద్ద బాధ ఆ మన ఇంట్లో ఉన్న ఓట్లు మూడు అందులో నాకు పడ్డ ఓట్లు రెండు చెప్పండి ఎవరు మేలో నన్ను మోసం చేసింది ఎవరు నాకు ద్రోహం చేసింది ఎవరు నన్ను వెన్ను పోటు పడచ్చింది నువ్వా నువా! తొండ గుర్తుకి మృత గుర్తుకి జరిగిన ఈ సమరంలో మరత గుర్రకి తొండు చేతికి జరిగిన సంగ్రామంలో నాకు మిగిలిచిన తీర్పు ఎప్పటికీ చేసిన మార్పు మీరు కట్టిన ఈ తాళిబుట్టు సాక్షిగా నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను నా ఓటు మీకే వేశానండి ఒరే నా అప్ప నీకు ధర్మం కాదురా నిన్ను ఎమ్మెల్యే చేయడమే జీవిత జయంగా పెట్టుకున్న నన్నే అనుమానిస్తావా నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను గురి చూసి మరీ గుద్దాను రా సొంద గుర్తు మీద గుర్తు మీద గుద్దావా అవును అంతే నువ్వు మీద గుద్దావాడతలు పట్టే తేడి ఉడత గుర్తు తొండ గుర్తు మనది నిజమా కాదు కదా నాకు అప్పుడే అనుమానం వచ్చింది సుమా తొందజాక అయినంత అని సొంతకి ఉడతకి తేడా తెలియని మీ మొహానికి తీయాలి ఎందుకు గాని తడి కొట్టేసుకుని

ఏ చూసి దృష్టి పెరనబ్రెపా ఆ సరే గానీ నువ్వు రేపు రేపుకి వాయిదా వేయకుండా అట్నికు చెయ్యి నా ఖచ్చితది పోతే అలాగే డెడ్డీ నీ తుంటి చేత్తో నన్ను తీయించు తీయించు ఇల్లి తీయించు ఇయ్ వద్దు హ్ తుంటి రా కల్కత్త కాదు ఎంత మాట అంటది ఓగే ననే శాంతి శాంతిని కాదు అరే మందేసుకున్నంత మాత్రమే నువ్వు శాంతివి కాదంటే నేను నమ్మేసనా నువ్వు శాంతివే నేను నిన్ను రేప్ చేస్తాను రేపు బాబుకి అల్లుని అయిపోతాను నా బాబుని మంత్రి గారు వియంకుండి చేస్తాను ప్లీజ్ ఫస్ట్ టైం రేపింగ్ డోంట్ డిస్టర్బ్ మీ ప్లీజ్ కోఆపరేట్ మీ ఓకే ఉండొచ్చుకుంటావు పైగా సెయ్యి రఫ్ గా ఉంది కొంప తీసి వారి వేషంలో వచ్చిన కరణం మల్లె కాదు కదా ఏవైతే నాకే నా పొంగడం నేను మనకి అయిపోతా నీ శవిరికేస్తాయ

పంచాయతీ ఎందుకు పెట్టి గారు హెల్త్ మంచిదని ఉదయాన్నే మార్నింగ్ వాక్కి పొలాలు గట్లంటే వెళ్తుంటే దేవుడు ఎదురయ్యాడు మంచివాడు మానవత్వం కలవాడు అని దేవుడు బాగున్నావా అన్నాను అంతే నన్ను బాగున్నావరా ఎవరా బడుతాయని వేరే బీకుడు బీగాడండి అక్కడికి అడిగాను దేవుడు నన్ను ఎందుకు కొడుతున్నావా అయ్యా అని ఆ మాటకు రెచ్చిపోయి నన్ను గొడ్డుని ఫ్రంట్ బ్యాక్ వేరే గొట్టుని కొట్టాడండి అక్కడికి కొట్టకూడంతో చెప్పకు కొట్టానంటే మొహం పచ్చడైపోదు పచ్చడవుద్ది ఇంకా ఏం మిగులుందని పచ్చడవుద్ది ఎవరా దేవుడు వాడు చెప్పింది నిజమేనా కొట్టావా కొట్టాను ఎందుకు కొట్టావు చెప్పను అయ్యో నేను చెబుతున్నాను కదా అండి బాగున్నావా అన్నాను అంతే చా ఊరుకోవా బాగున్నావా అని అడిగితే ఎవరైనా కొడతారా ఎవరు కొట్టరు ఆయన కొట్టారు అదే అయితే ఎవరా దీనికి ఏమిటి నీ సమాధానం వీటిని కొట్టిన మాట నిజమే కానీ ఎందుకు కొట్టానో చెప్పను చెప్పకపోతే కొరడా దెబ్బలు తినాల్సి వస్తుంది అలాగే తింటాను కానీ చెప్పను అతను ఏ తప్పు చేయకుండా కొట్టావా తప్పు చేశాడు కాబట్టే కొట్టారు ఏం చేశాడు రా అదే నేను చెప్పను అది కాదురా అసలు ఎందుకు కొట్టావో అందరికి తెలియాలి కదా ఏంటంటే తెలిసింది అడిగి వాళ్ళు కోపి కొట్టాడు వాళ్ళు బయటకు వచ్చాడు ముందు అంగరాజు నువ్వు ఊరికే రెచ్చిపోకు అవసరం మాట్లాడుకోడుగా ఏంటండి ఆయన మాట్లాడేది ఏంటి మాట్లాడది ఎలా కొట్టావా ఎక్కడ కొట్టా ఎలా కొట్టావా ఎప్పుడు కొట్టా ఎలా కొట్టావా ఎట్ట కొట్టా ఏంటండి అంటే వాళ్ళ మనిషి మా మనిషి పెట్టారు అంతేనండి నేనేం బాబు మాకు అడగకూడదు దేవుడు సరిగా అడుగుతున్నాను వాడింత కొట్టావు నేను చెప్పను అందరూ వినండి ఒక మనిషిని అకారణంగా కొట్టడంతో కాదు మన ఊరి ఆనవాయితీ ప్రకారం ఈ దేవుడికి